సో మీరు ఒక సాంగ్ కొరియోగ్రఫీ చేస్తే ఇంత తీసుకుంటారు?
ఫోక్ సాంగ్ అయితే ఫిఫ్టీన్ థౌసండ్ తీసుకుంటా.
ఓకే.
అదే ఆల్బమ్ సాంగ్. సినిమా అయితే థర్టీ థౌసండ్ తీసుకుంటా. అదే సంగీత్ కొరియోగ్రఫీకి అయితే ఫైవ్ థౌసండ్ తీసుకుంటా.
ఓకే. ఇట్లా మీరు మంత్లీ అప్రాక్సిమేట్లీ ఎన్ని చేస్తారు?
వస్తూనే ఉంటాయి, చేస్తూనే ఉంటా. ఒక్కోసారి చెయ్యను, చేయకపోయినా నాకు సోషల్ మీడియాలో every month one and half lakh two lakhs easy వస్తుంది.
సో మొత్తానికైతే బషీర్ మాస్టర్ సినిమాలలో చేయకుండా బాగానే సంపాదిస్తున్నారు.
అందరికంటే టాప్లో ఉన్నా నా మేడం, నా నా ఒంటికే ఒక రెండు లక్షలు రెండు లక్షలు మూడు లక్షలు దాకా ఉంటుంది.
ఏది చూపించండి అలాగే సరదాగా మా ప్రేక్షకులకి.
చూపించింది ఆల్రెడీ. నేను ఎవరిని అడుక్కోను, ఎవరి దగ్గర చేయను, నా కష్టం నా తెలివితోటే బతుకుతా.
అంటే ఇప్పుడు నార్మల్గా మన తెలుగు ఇండస్ట్రీలో కూడా ఏదైనా మంచి ఐటెం సాంగ్ అనుకోండి, ఏదైనా సరే తెలుగులో నుంచి తీసుకోరు, వేరే దగ్గర నుంచి మోడల్స్ని తీసుకుంటారు.
అవును తీసుకుంటారు.
ఆ మోడల్స్కి ఎంత ఇస్తారు?
అట్లా ఎందుకు తీసుకుంటారంటే కూడా మోడల్స్ని మన వాళ్ళు ఎక్కువ బాడీ సూట్కి ప్రిపేర్ చేస్తారు. అంటే ఎట్లా అంటే బాడీ సూట్ అంటే ఇప్పుడు ఏదైనా ఐటమ్ సాంగ్ చేయాలి, రష్యన్ గర్ల్స్ తీసుకుంటే హైట్ ఎక్కువ ఉంటారు, వాళ్ళు టైస్ వరకు లెగ్గింగ్స్ వేసుకోకుండా వేస్తారు. మన వాళ్ళు లెగ్గింగ్ అమ్మో లెగ్గింగ్ అంటారు, అమ్మో పొట్ట అట్లా అంటారు అనమాట. అందుకోసం బయట నుంచి పిలిపించేవాళ్ళని. మన వాళ్ళని ఎందుకు తీసుకోవాలంటే కంపల్సరీ బాడీ సూట్ అంటారు. బాడీ సూట్ వేస్తే కెమెరాకి అంత సూటబుల్ ఉండదు. అందుకోసమే లేడీస్లలో ఎక్కువ కూడా చెన్నై నుంచి, రష్యా నుంచి, అదే బ్యాంకాక్ నుంచి, దుబాయ్ నుంచి ఇట్లా మంచి మంచి మోడల్స్ని పిలిపిస్తారు అన్నమాట. అట్లా
అదే ఆ మోడల్స్ ఒక ఐటెం సాంగ్.
ఒక ఐటమ్ సాంగ్కి వచ్చి రష్యన్ గర్ల్స్కి అయితే నాకు తెలిసి ట్వంటీ థౌసండ్ పర్ డే ఉంటుంది. లోకల్ డ్యాన్సర్లకు అయితే సిక్స్ థౌసండ్ అట్లా ఉంటుంది.
శేఖర్ మాస్టర్ ఉన్నారు, జానీ మాస్టర్ ఉన్నారు.
ఎస్,
వీళ్ళు ఒక సాంగ్కి కొరియోగ్రఫీ చేయాలంటే ఎంత తీసుకుంటారు
మూడు లక్షలు, నాలుగు లక్షలు, పది లక్షలు అంటే వన్ డే.
ఒక సాంగ్కి?
పది రోజులు కాల్ షీట్ అనుకో, పది రోజులు కాల్ షీట్ మీద ఒక కోటి రూపాయలు, యాభై లక్షలు అట్లా మాట్లాడుకుంటారు.
అదే మరి బాలీవుడ్లో ఎలా ఉంటుంది ఒక టాప్?
బాలీవుడ్లో ఎలా ఉంటుందంటే మొత్తం దాన్ని ఏమంటారు, గుండు గుండు గుత్తాని ఇంగ్లీష్లో ఏమంటారు, ప్యాకేజ్. ప్యాకేజ్ తీసుకుంటారు. ప్యాకేజ్ ఎట్లా అంటే సాంగు, సెటప్, కెమెరా మొత్తం వాళ్ళే ప్యాకేజ్ తీసుకుంటారు అనమాట. ఒక ఐదు కోట్లు అట్లా ప్యాకేజ్ తీసుకుంటారు. ప్యాకేజీలో మొత్తం కెమెరామ్యాన్స్, డిఓపిని మొత్తం సాంగ్ చేసి ఎడిటింగ్ చేసి వాళ్ళకి ఇచ్చేస్తారు.
అచ్చా, ఐదు కోట్లు
అలా ఐదు కోట్లు అంటే పాటను బట్టి, పాటను బట్టి, హీరోని బట్టి, డాన్సర్లను బట్టి,
అంటే పాటని బట్టి ఉంటుందా లేకపోతే సినిమాని బట్టి ఉంటుందా?
సినిమాని బట్టి ఉండదు, పాటని బట్టి ఉంటుంది. పాటను ఎందుకు బట్టి ఉంటుంది అండ్ ఆ సినిమాలో ఇప్పుడు ఈయన చేశాడు అనుకోండి, హృతిక్ రోషన్ చేశాడు. హృతిక్ రోషన్ చేసినంటే ఎనభై మినిమం వంద మంది డాన్సర్లు, వంద మంది డాన్సర్లు లేదంటే ఉండదు. ఐదు రోజులు షూటింగ్ అంటారు. ఐదు అక్కడ పేమెంట్స్ ఎక్కువ కదా, ఇరవై వేలు ఉంటుంది పర్ డే పేమెంట్. దాన్ని బట్టి తీసుకుంటారు ప్యాకేజ్.
ఓకే.
ఇక్కడ బట్టి ఇక్కడ ప్యాకేజ్ ఉంటుంది, అక్కడ బట్టి అక్కడ ప్యాకేజ్.
సో మొత్తానికి అయితే ఇప్పుడు మీరు హృతిక్ రోషన్ అనే పేరు తీశారు కాబట్టి ఇప్పుడు వార్ టూ మూవీ రాబోతుంది. అండ్ ఎన్టీఆర్ చాలా సూపర్ డాన్సర్ అని మనందరికీ తెలుసు.
అవును అవును,
సో ఎన్టీఆర్ డ్యాన్స్ బాగా చేస్తారా, హృతిక్ రోషన్ డ్యాన్స్ బాగా చేస్తారా?
ఇద్దరు బాగా చేస్తారు, ఇద్దరు బాగా చేస్తారు.
అంటే మీకు నచ్చిన ఒకరు, మీకు నచ్చిన దాంట్లో ఒకరు.
నాకు ఇద్దరు నచ్చుతారు. ఆయన హిందీ, ఈయన ఇక్కడ కాబట్టి ఇద్దరు ఇద్దరు బాగా చేస్తారు.
అలా అంటారా? అసలు
మరి ఇప్పుడు ఒకటే కుటుంబం అయితే, ఒకటే తెలుగు అయితే నేను ఎవడో ఒక పేరు చెప్పేవాడిని.
హ్మ్.
మీరు ఇద్దరు అక్కడ ఆయన హిందీ తీసుకురు, ఇక్కడ ఆయన హిందీ తీసుకురు కదా.
అంటే మా మన దాంట్లో మోస్ట్‌లీ ఎవరైనా ఎన్టీఆర్ అని చెప్తారు కదా! నేను కూడా ఆ పేరు ఎక్స్‌పెక్ట్ చేసి మరి అడిగా.
ఇప్పుడు ఎన్టీఆర్ కంటే కూడా ఇప్పుడు రీసెంట్గా జూనియర్ హీరో ఒక అతను వచ్చాడు, ఆయన బాగా చేస్తున్నాడు.
Kireeti.
Kireeti, yes super.
Junior movie hero. So, ఎలా అనిపించింది మీకు అతని డా
కిరీటి కంటే కూడా ఇప్పుడు వైజాగ్లో ఒక పిల్లగాడు ఉన్నాడు విజయ, ఆ పిల్లగాడు ఆ పిల్లగాడు కూడా బాగా చేస్తున్నాడు.
ఆ! మీకు కిరీటి డాన్స్ చూస్తే ఏమనిపించింది? ఎందుకంటే ఓ ఈ సాంగ్ అసలు సెన్సేషనల్‌గా మారింది.
చిన్నప్పుడు నా లెక్కనే చేస్తున్నా అంత అనిపించింది. నేను కూడా నేను కూడా అంతే చేసేవాడిని.
మీ హుహు.
ఇప్పుడు వాళ్ళు వేసే స్టెప్ నా చిన్నప్పుడే నేను ఆల్రెడీ నాది ఎప్పుడో అప్లోడ్ చేసిన, ఇప్పుడు ఇప్పుడు బయటకు వచ్చింది, నేను ఎప్పుడో చేసినాను.
సో, కాపీ కొట్టాడంటారా?
కాపీ కాదు, డాన్స్ అంతే. ఎవడి సిచ్యువేషన్ డాన్స్ అనేది ఎవడబ్బ సొత్తు కాదు, ఎవడి సిచ్యువేషన్లో వాడు చేసుకోవచ్చు అంతే.
హ్మ్. హ్మ్.
దాన్ని పాయింట్ ఆఫ్ చేయడానికి లేదు, సినిమాలో స్టెప్ వాడిండి అని చెప్పడానికి లేదు.
హ్మ్.
అది ఎవడో సొత్తు కాదు, ఎవడైనా చేసుకోవచ్చు.
హ్మ్.
నువ్వు టీవీలో చూసి చేసుకోవచ్చు, నీ స్టెప్స్ చేసుకోవచ్చు, కామన్ అది.
హ్మ్.
అది నాది నీది అంటానికి పేరు ఉండదు.
హ్మ్. సో, మీకింకా ఏమైనా వేరే బిజినెస్‌లు ఏమైనా ఉన్నాయా ఇలా?
ఎందుకంటే ఎవడు నాకేం బిజినెస్ లేదండి.
కొ
నేను part time job D J, sangeet choreography, decorations చేస్తా, బర్త్డే ఈవెంట్స్ చేస్తా, తర్వాత ఇంకా ఈ సోషల్ మీడియా అంతే.
హ్మ్. హ్మ్. అదేంటి మీరు వేరే వాళ్ళతో ఇప్పుడు ఈ ఉప్పల్ వాళ్ళు వాళ్ళతో పార్టీస్‌కి వెళ్ళడం అక్కడ డా ఆహా!
సోషల్ మీడియా అంటే అదేగా.
అదేనా ఓకే. వాళ్ళ దగ్గర ఎంత తీసుకుంటారు అట్లా ఎళ్ళినప్పుడు?
వాళ్ళ దగ్గర నేనేం తీసుకోను, వాళ్ళకే నేను ఇస్తాను. ఈవెంట్లకి షూట్లకు తీసుకపోతే ఇస్తా.
ఆహా! ఎంత? అంటే మీకెంతొస్తది payment?
Two thousand, three thousand, four thousand అట్లా ఇస్తా.
సో, అదే ఈ మధ్యలో ఎక్కువ కనిపించట్లేదు మీరు ఉప్పల్ బాలుతో.
ఈ మధ్యలో ఎక్కువ వినపడలేదంటే నేను ఎక్కువ సాంగ్స్ మీద బాగా బిజీ అయ్యా, ఫోక్ సాంగ్స్ చేస్తున్నా.
హ్మ్.